Praise the Lord. ముందుగా అందరికీ అయితే క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మేమైతే క్రీస్మస్ ఆరాధనగా అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే బొమ్మలు అన్నీ అమ్ముతున్నారు, ఐస్ క్రీమ్లు అన్నీ. చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, బైక్ పార్కింగ్లో బైక్లు అయితే ఎన్ని ఉన్నాయో. ఇటు అయితే ఆటోలు కూడా ఉన్నాయి, ఆటోలు కార్లు కూడా అయితే ఉన్నాయి. చాలామంది అయితే వచ్చారు. ఇప్పుడు గట్టిగా వదిలేస్తారు. బ్యాక్ సైడ్ గేట్ నుండి లోపలికి రాగానే మనకి టెంట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడైతే చాలామంది జనం అయితే ఉన్నారు. మెయిన్ హాలును బెత్లెహేమ్ హాలు ఫుల్ అయిపోతే ఈ టెంట్లోనే కూర్చోవాలి. మెయిన్ హాల్లోను బెత్లెహేమ్ హాల్లో కూర్చోవాలంటే మనం ముందుగా అయితే వెళ్ళాలి. అట్లయితేనే అక్కడ కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మేము మెయిన్ హాల్లోకి అయితేనే వెళ్ళబోతున్నాం. ఇక్కడైతే క్లౌడ్ అయితే చాలామంది ఉన్నారు. ఈ క్లౌడ్ దాటుకుని వీళ్ళ మధ్యలోంచి మేమైతే లోపలికి వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. మొత్తానికైతే మేమైతే ఈ క్లౌడ్ అంతా దాటుకుని అయితే లోపలికైతే వెళ్ళిపోయాం. సెకండ్ సర్వీస్ వాళ్ళు బయటికి వెళ్తున్నారు, థర్డ్ సర్వీస్కి వచ్చిన వాళ్ళు అయితే లోపలికి వస్తున్నారు. మేమైతే థర్డ్ సర్వీస్కి అయితే వచ్చామన్నమాట. బయటికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, లోపలికి వచ్చే వాళ్ళు వస్తున్నారు. సీట్లు అయితే మొత్తం ఖాళీగా ఉన్నాయి, అంటే ఇప్పుడే అయింది కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు, థర్డ్ సర్వీస్కి వస్తున్నారు అన్నమాట. మేమైతే మిడిల్ అయితే కూర్చున్నాము. మిడిల్ అయితే స్క్రీన్ బాగా ఉంటుంది, సౌండ్ కూడా బాగా క్లారిటీ కనిపిస్తుంది.
లోక రక్షణ వచ్చిన రోజు, పాప క్షమాపణ తెచ్చిన రోజు. లోక రక్షణ వచ్చిన రోజు, పాప క్షమాపణ తెచ్చిన రోజు. నీకు రక్షకుడు పుట్టిన రోజు, ఊరు వాడ పండుగ రోజు. నీకు రక్షకుడు పుట్టిన రోజు, ఊరు వాడ పండుగ రోజు. Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas. లోక రక్షణ వచ్చిన రోజు, పాప క్షమాపణ.
తెచ్చిన రోజు, లోక రక్షణ వచ్చిన రోజు, పాప క్షమాపణ తెచ్చిన రోజు.
అధ్యాయము మొదటి వచనము. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టెనని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమైన అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త మీకా ద్వారా రాయబడి ఉన్నది. ఎవరు వచ్చారు? మొదటిగా ఎవరు వచ్చారు? చేతుల్లోకి మనం చేరాలి అని చెప్పి ఆ రోజు తల్లి పరుగు పరుగున వచ్చి ఏడుస్తున్న తన బిడ్డను తన ఒడిలోకి ఎలా చేర్చుకుందో, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా పరుగు పరుగున పరలోకం నుండి భూమి మీదకి వచ్చాడో నిన్ను నన్ను తన చేతుల్లోకి చేర్చుకోవడానికి. నేను ముగింపుకు వచ్చేస్తున్నా. ఆ జ్ఞానులు వచ్చి తిన్నగా ఎక్కడికి వెళ్ళారు? హేరోదు ఇంటికి వెళ్ళారు. హేరోదు ఇంటికి వెళ్ళి ఏమన్నారు? యూదుల రాజు పుట్టాడు, ఎక్కడ? మేము ఆయనను పూజించటానికి వచ్చాం. ఒక దేవుణ్ణి మాత్రమే పూజిస్తారు. దేవుడు ఎవరు? సర్వ సృష్టికర్త, లోకరక్షకుడు. ఇప్పుడు లోకరక్షకుడు జన్మించాడని, సర్వ సృష్టికర్త జన్మించాడనే వార్త, సువార్త ఎవరికి చేరవేయబడింది? హేరోదుకి చేరవేయబడింది. నిజంగానే హేరోదు యేసయ్యను పూజించాలనుకున్నాడా? లేదండి, చంపాలనుకున్నాడు. ఆ విషయం తెలిసినటువంటి జ్ఞానులు ఏం చేశారు? కామ్గా వాళ్ళు వేరే దారిన వెళ్ళిపోయారు. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. హేరోదు మంచోడా? అసలు మంచోడు కాదు. పరమ పాపిష్టోడు, నరహంతకుడు, భయంకరమైన వ్యభిచారి. అలాంటి వాణ్ణి కూడా యేసు ప్రేమించాడండి. కాబట్టే జ్ఞానులు వచ్చి హేరోదుకి సువార్త చెప్పారండి. దేవుడు ఎంత మంచివాడంటే హేరోదు కూడా సత్యం గ్రహించాలి అని చెప్పి తన ఇంటికి జ్ఞానులను పంపించాడు. ఈరోజు నువ్వేం చేయబోతున్నావు? యేసు నీ కోసం జన్మించాడు, నిన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు. నువ్వు చేసిన ప్రతి పాపము నిమిత్తం రాబోతున్న శిక్ష అంతా తన మీద వేసుకోవడానికి లోకానికి వచ్చాడు. నశించిన దానిని వెతకి రక్షించటానికి యేసు ఈ లోకమునకు వచ్చెను బైబిల్ సెలవిస్తుంది. ఎన్ని శాస్త్రాలు తెలిస్తే ఏం లాభం?
తెలియాల్సింది పరలోకానికి వెళ్ళే శాస్త్రం, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాల్సిన శాస్త్రం.
క్రిస్మస్ ఆరాధన అయితే అయిపోయింది. మేమైతే మళ్ళీ ఈ జనంలో నుండి మళ్ళీ మేము బయటకైతే వెళ్తున్నాం అనమాట. చూడండి అసలు ఎంతమంది ఉన్నారు అసలు.
కార్లో, బైక్ లో వచ్చిన వాళ్ళంతా మీ యొక్క వాహనం ఎక్కడైతే పార్కింగ్ చేశారో అక్కడికి వెళ్ళి ఎక్కినట్లయితే ట్రాఫిక్ ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఈ విషయాన్ని గమనించి ట్రాఫిక్ విషయంలో సహకరించాల్సిందిగా కోరుతున్నాం. గేట్ 1 దగ్గర
ఇటు చూడు, ఓ అమ్మ,
వాహనం ఎక్కడ గేట్ 1కి రావాల్సిందిగా కోరుతున్నాం.
లైట్ కూడా రావాలి. నైట్ వస్తే లైటింగ్ కూడా బాగుంటుంది.
గేట్ 1 దగ్గర మీరు మీ యొక్క బ్యాగ్స్, మీ యొక్క విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించండి. రద్దీ ప్రదేశాల్లో మీ సెల్ ఫోన్స్, మీ బ్యాగ్స్, మీ యొక్క విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించండి. రద్దీ ప్రదేశాల్లో మీ సెల్ ఫోన్. గేట్ ముందు ఆటోస్ త్వరగా.
కూర్చోడానికి కూడా లేదు అక్కడ. అది ఎక్కుతాయండి.